Hello friends, welcome to SERENE MINDS. ఈరోజు విద్యార్థులు చిన్నవాళ్ళే అవ్వనివ్వండి, పెద్దవాళ్ళే అవ్వనివ్వండి, సర్వసాధారణంగా ఏదైనా విషయాన్ని చదివినప్పుడు సబ్జెక్ట్ గురించి అవ్వనివ్వండి, ఏదైనా ఎగ్జామ్కి ప్రిపరేషన్ అవుతున్నప్పుడు అవ్వనివ్వండి, మర్చిపోతూ ఉంటాం. సో అలా మర్చిపోకుండా ఎలాంటి పద్ధతులను పాటించడం వల్ల మనము ఒక సబ్జెక్ట్ని బాగా గుర్తుపెట్టుకునే అవకాశాలు ఉంటాయని మీకు కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. మనం ఏదైనా విషయాన్ని ఎన్ని రకాలుగా చదవచ్చు అంటే నేర్చుకోవచ్చు. ఒకటి వినడం ద్వారా, చదవడం ద్వారా, చూడడం ద్వారా, ఎవరితో అయినా దాని గురించి చర్చించడం ద్వారా, లేదంటే దాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా అంటే వివరించడం ద్వారా, ఇలా రకరకాల పద్ధతులతో మనము ఒక విషయాన్ని నేర్చుకోవడం అనేది జరుగుతుంది. చదవడము రాయడము అనేది, చదవడం కన్నా రాయడం వల్ల ఎక్కువ గుర్తుండే అవకాశాలు ఉన్నాయి. అలాగే చూడడం వల్ల కూడా, ప్రాక్టికల్గా చేయడం వల్ల ఎక్కువగా గుర్తుండే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా మనం ఒక విషయాన్ని గురించి, ఒక సబ్జెక్ట్ని, ఒక టాపిక్ని గురించి అందరం కంబైన్డ్గా కూర్చొని దాని గురించి డిస్కషన్ చేయడం వల్ల ఎక్కువగా గుర్తుండే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఒక విషయాన్ని గురించి మనం ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల కూడా అది మైండ్లో బాగా గుర్తుండిపోతుంది. ఇవే కాకుండా మనం పడుకునే ముందు ఒక్కసారి వన్ మినిట్ మనం ఏం చదివాము ఈరోజు అనేది గుర్తు చేసుకోవడము, లేదంటే లేవగానే గుర్తు చేసుకోవడము, అలా బుక్ మనం ముందు పెట్టుకోకుండా కొన్ని విషయాలు ఏం చదివామా అని చెప్పేసి అలా ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తు చేసుకోవడం వల్ల కూడా మనకు మైండ్లో స్టోర్ అయిపోయి ఉంటాయి. So these are the techniques. Next వీడియోలో ఇంకా కొంచెం వివరంగా తెలుసుకుందాం. Thank you very much అండి.